Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో మన వీడియో కోసం ఎదురు చూస్తున్నారు కదా, చాలా డేస్ అయిందండి లాంగ్ వీడియో పోస్ట్ చేయక. అందుకే ఈరోజు మీ ముందుకి మంచి రెసిపీ, హెల్తీ రెసిపీతో వచ్చేసానండి. సున్నుండ పిల్లలకి చాలా చాలా హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకి ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నారు కదా, రోజుకు ఒక లడ్డు ఇస్తే హ్యాపీగా వాళ్ళు తినేస్తారు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి సున్నుండ. అది ఎలా చేసుకోవాలో ఏంటో చూపిస్తానండి. వచ్చేసేయండి మన ఛానల్కి. నేను ఒక కప్పు మినపప్పు తీసుకున్నానండి. నేను ఈ రెసిపీ వచ్చేసి నేను బెల్లంతో చేస్తున్నానండి సున్నుండలు. నేను షుగర్ వేయట్లేదు, బెల్లంతో చేసుకున్నాము, బాగుంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే డ్రై ప్యాన్లో వేసుకున్నానండి. ఈ మినపగుండ్లే తీసుకున్నాను నేను. అంటే నల్ల మినుములు కూడా ఉంటాయి కదా, పొట్టు మినపప్పు, దాంతో కూడా చేసుకోండి, ఇంకా మంచిది. కానీ నాకు అవి దొరకలేదు, అందుకనే నేను ఈ పప్పు తీసుకున్నాను. ఇలాగా దోరగా ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ అనేది చాలా స్లోగా ఉండాలి, కొంచెం ఓపిక్గా ఫ్రై చేసుకోండి. కొంచెం టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి. మనకి లోన్ నుంచి చక్కగా ఫ్రై అవ్వాలండి. ఇలాగా మనము బియ్యం వేసుకున్నామండి. ఒక హాఫ్ గ్లాస్ బియ్యం వేసుకున్నాను. ఎందుకు అంటే మనము సున్నుండ తినేటప్పుడు నోటికి అంటుకుంటూ ఉంటుంది. ఇలా బియ్యం వేసుకోవడం వల్ల మనకి అలా అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇలాగ దోరగా ఫ్రై చేసుకొని ఇవి చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని మనం మిక్సీలో వేసుకుందాము. మిక్సీలో వేసేసుకొని చక్కగా మెత్తగా పొడి చేసుకుందామండి. దీన్ని ఇంకొంతమంది ఏం చేస్తారంటే మిక్సీ చేసుకున్నా కూడా జల్లెడ పడతారనమాట, సాఫ్ట్గా ఉండడం కోసం. అలా కాకుండా కొంచెం రవ్వ రవ్వగానే ఉంటే బాగుంటాయండి ఇవి. ఇంట్లో పిల్లలు కూడా నేను రవ్వగా చేస్తేనే ఇష్టపడతారనమాట. ఇలాగా రవ్వ రవ్వగానే ఉంటేనే బాగుంటాయండి మనకి సున్నుండ అనేది. మీకు అలా ఇష్టం లేకపోతే జల్లెడ పట్టేసుకోండి, మెత్తగా పొడి చేసుకోండి, అలా కూడా చేసుకోవచ్చు అనమాట. నేను కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే చేస్తున్నానండి. మీకు ఒక కప్పు మెజర్మెంటే చెప్పాను నేను, కానీ నేను కొంచెం ఎక్కువగానే చేసుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు కొంచెం ఎక్కువ ఎక్కువ డేస్ తింటారు కాబట్టి ఎక్కువ రోజు నిల్వ ఉంటాయండి ఇవి. మనం చక్కగా చేసుకుంటే ఎక్కువ రోజు నిల్వ వస్తాయన్నమాట. ఇలాగా మనము సున్ను పిండి అనమాట, ఇదంతా మినప్పిండి మెత్తగా పొడి చేసుకున్నాము. ఆ తర్వాత నేను ఒక కప్పు ఆ మినపప్పుకి టూ కప్స్ బెల్లం వేసుకుంటున్నానండి. క్వాంటిటీ మీకు మెజర్మెంట్ చెప్తున్నాను. నేనైతే ఒక కప్పు మినపప్పుకి ఒక రెండు టూ కప్స్ బెల్లం వేసుకున్నాను. ఇలాగ దీన్నంతా కలిసేలా కలిపేసుకోవాలండి. బెల్లాన్నంతా మనకి మినపప్పు పిండిలో కలిసేలా కలిపేసుకొని ఒక్క స్పూన్ యాలకుల పొడి వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ ఒకసారి మనం మిక్సీ పట్టేసుకున్నామండి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనకు వచ్చిన పొడి అనమాట ఇది. ఇప్పుడు దీంట్లో కొంచెం కాచిన నెయ్యి అండి, కొంచెం వేడిగానే ఉండాలి నెయ్యి.
ఇలా వేడిగా ఉండే నెయ్యిని ఇందులో వేసుకుంటున్నాను. ఇంట్లో రెడీ చేసుకున్న నెయ్యి అండి ఇది, నేను బయట తీసుకోలేదు నెయ్యి. నేను ఎప్పుడు ఇంట్లోనే చేసుకుంటాను, అదే నెయ్యి వాడతాను అనమాట. ఇప్పుడు ఆ నెయ్యిని కూడా మనం కాచి వేసుకున్నాము. కొంచెం గోరువెచ్చగా ఉండాలన్నమాట నెయ్యి. అలా ఉన్న నెయ్యిని వేసుకుంటే మనకి చక్కగా లడ్డు లడ్డు అనేది చక్కగా చేతికి వచ్చేస్తుందండి మనకి. ఇప్పుడు ఇలాగా ఉన్నప్పుడు చూసారా ఎలా ఉందో. ఇలా ఉన్నప్పుడు ఇలా మనం ఉండ కట్టేసుకోవాలండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే మీ సైజ్ అండ్ మీకు ఇష్టమైన సైజులో చేసుకోండి సున్నుండ అనేది. నేనైతే ఈ సైజులో చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలకి ఇస్తాం కాబట్టి కొంచెం మీడియం సైజులో చేసుకున్నాను నేను, ఎక్కువ పెద్దగా పెద్దగా ఏం చేయలేదు. అంతేనండి, మనకి ఎంతో టేస్టీ అయినా హెల్తీ అయినా సున్నుండలు అనేవి ఈజీగా చేసేసుకోవచ్చు. కొంచెం మనం ఫ్రై చేసుకోవడానికే మినపప్పు ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది, మిగతా ప్రాసెస్ అంతా ఈజీ అనమాట. నేనైతే ఇలా రవ్వ రవ్వగానే చేశాను. సున్నుండ అనేది చాలా టేస్టీ ఉంటుంది, తింటూ ఉంటే మనకి పంటికి తగులుతూ చాలా కమ్మగా ఉంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.